తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకాండ గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం మధ్యాహ్నం అన్నదానం, రాత్రి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య చరణారవిందార్పణం అస్తు. గోవిందా. ఓం నృసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం సంవజాయ నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం రౌద్రాయ నమః, ఓం సర్వానందాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం లోకానందాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం హరయే నమః, ఓం కోలాహలాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విజయాయ నమః, ఓం దేవపనాయ నమః, ఓం పంచాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం అఘోరాయ నమః, ఓం ఘోరవిక్రమాయ నమః, ఓం జ్వలన్ముఖాయ నమః, ఓం జ్వాలామాలాయ నమః, ఓం మహాజ్వాలాయ నమః, ఓం మహాప్రభవే నమః, ఓం జ్వాలాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం ప్రతాపాయ నమః, ఓం మహానమస్కారాయ నమః. ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.